Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సుహాసిని గారు, జనరల్‌గా మీకు ముగ్గురు పిల్లలు అన్నారు, నిజమేనా?
హ్మ్.
ఏం చదువుకుంటున్నారు పిల్లలు?
పాప 10th class.
10th class.
హ్మ్.
మీరే 10th class అమ్మాయిలా ఉన్నారు. మీకు 10th class చదువుకునే పాప ఉంది. And what about to?
6th class పెద్ద అబ్బాయి అండ్ ఫస్ట్ క్లాస్ చిన్నోడు.
చాలా చిన్న ఏజ్‌లో మ్యారేజ్ అయిపోయింది కదా!
యాహ్!
ఓకే. ఎందుకు అంత తొందరపడి పెళ్లి చేసేసుకున్నారు?
తొందర ఏం లేదు, టైం అంతే.
టైం అంతే.
టైం వస్తే ఆపలేరు అంటారు. సో పెద్ద family and my parents decision is my decision.
Parents మరి ఇలా రావడానికి ఎంకరేజ్ చేయలేదా అప్పట్లో?
అప్పట్లో కూడా చేశారు. బట్ ఆ టైంలో that situations are totally different. ఇప్పుడైతే ఇంకా ఎలా ఉంది అంటే they always supported. For example, whatever my achievement since from my childhood to ఈ ఏజ్ వరకు కూడా I give my total credits to my parents, my mom and my dad.
Okay. And once ఇప్పుడు మ్యారేజ్ అయిపోయిన తర్వాత హస్బెండ్ సపోర్ట్ ఎలా ఉండేది?
He never been like a husband. మంచి మా ఫ్యామిలీలో కలిసిపోయారు, ఒక ఫ్రెండ్ లాగా ఉంటుండే. అండ్ he knows that మొండిదాన్ని అనుకుంటే చేస్తాను, దీన్ని ఆపి కూడా waste. And he knows that I don't take all wrong decisions and my parents support ఉంది ఆయనకు తెలుసు. ఎందుకంటే more than that mummy daddy ఎస్తానంటే ఆయన కూడా ఏం శబ్దం చేయరు. ఎందుకంటే he knows that. ఎందుకంటే ఆ ప్రాపర్ గైడెన్స్, ఆ ప్రాపర్ లైన్లో తెచ్చింది పేరెంట్సే.
ఎక్కడ పుట్టారు సుహాసిని గారు?
హైదరాబాదే.
పక్కా హైదరాబాద్ పిల్ల?
పక్కా.
పక్కా. ఎవరైనా చూస్తే ఈ అమ్మాయి ఏ నార్త్ నుంచో దిగిందేమో అని చెప్పేసి అనుకుంటారు. మిస్సెస్ ఇండియా అనేసరికి మిస్సెస్ ఇండియా ఇండియాలో ఎక్కడైనా పుట్టుండొచ్చు. బట్ అంటే మీ అపియరెన్స్ చూసి, మీ way of talking first time విన్న వాళ్ళు ఎవరైనా కానీ మీరు తెలుగులో మాట్లాడకపోతే అలానే అనుకుంటారు.
కెమెరా ముందు వేరుంటుంది.
వన్స్ మీ తెలుగు విన్న తర్వాత వామ్మో పాప కంప్లీట్గా తెలంగాణ పిల్ల అని చెప్పేసి అర్థమైపోతుంది.
ఎస్, ఫుల్.
వన్స్ అంటే లైక్ మ్యారేజ్ అయింది, అంతా బాగానే ఉండింది. బట్ అసలు మీకు ఈ థాట్ ఎప్పుడు వచ్చింది?
మిస్సెస్ ఇండియా అయ్యేదా?
ఎస్.
స్పెసిఫిక్ థాట్ లాగా ఏం లేదు. I used to try everything which I can do. ఈ థాట్ మొత్తం మా అన్నయ్య, my brother.
మీ brother? Own బ్రదరా?
Yeah, my own brother. He has his own event company. So all over event entertainments అని.
Which company? Okay.
So it's like internationals, national levels చాలా పెద్ద పెద్ద ఈవెంట్స్ చేస్తారు, ఆల్ సెలబ్రిటీస్, పొలిటీషియన్స్ ఇవన్నీ. సో వన్ డే ముంబైలో ఏదో ఈవెంట్ ఉండే, ఆ సేమ్ హోటల్లో some auditions were happening for Miss India, Mrs ఇండియాది. Then he just call me. నాకు అడగలేదు, నీ అప్లికేషన్ పెట్టాను, రెడీ ఉండు.
Without your permission?
I don't require that he should take my permission. As after my parents, he's my biggest support system.
Not like that కదా! మీరు అంటే మెంటల్‌గా కూడా ప్రిపేర్ అయ్యి ఉండాలి కదా ఇలాంటి వాటి కోసం.
మా ఇంట్లో నేను చాలా యాక్టివ్ చైల్డ్, ఎంటర్టైన్మెంట్ కూడా చాలా. అట్లా ఎలా ఉంటుందంటే ఎంత డల్ ఎన్విరాన్మెంట్ ఉన్నా నేను వెళ్ళాను అంటే నవ్వుపిచ్చేస్తూనే ఉంటా. ఆ నవ్వుపియడం అంటే కూడా ఏదో నార్మల్ పుట్ట చెక్కలు అయిపోవాలి, అంత నవ్విస్తాను.
ఓకే.
సో ఆల్వేస్ యాక్టివ్ అనేది తెలుసు, చేస్తుంది చేస్తుందంటేనే అది నా దగ్గర తీసుకొస్తాడు.
హ్మ్. ఆ! అంటే ఇప్పుడు అమ్మ, నాన్న, అన్నయ్యతో ఉంటే అది వేరు. బట్ ఇక్కడ ఇంకొక లైఫ్ వేరే ఉండింది గదా!
హస్బెండా?
యెస్.
అది చెప్పాను కదా, మా ఫ్యామిలీ ఎంత కనెక్ట్ అయిపోయాడంటే మాకు నా డెసిషన్ నాదే వినాలి అలా ఏమి ఉండదు మాది. We are all like ఒక పెద్ద కొడుకులా కలిసిపోయాడు ఆయన కూడా. సో డాడీ కూడా బెటర్ ఇలా చేసేస్తున్నాను అంటే హా మామ అని చెప్పి వచ్చేస్తారు. అలా నాదే వినాలి అట్లాంటివి ఏం లేవు. So that's why the relation run successfully.
అతను
And if you try to stop someone who want to achieve, అడుగుతారు అడుగుతారు, అలా అక్కడనే క్రైసిస్ వచ్చేస్తాయి. So he never stopped me.
Me husband కూడా తెలంగాణనేనా?
కానీ he never look like Telangana, he's totally look like North Indian.
మీరు కూడా అలాగే ఉన్నారులే. మీరేమైనా కనబడుతున్నారా ఏంటి?
లేదండి, లేదు. ఐరన్ చూస్తే అయితే మీరు అంటారు మీరు లవ్ మ్యారేజ్ అంటారు మీరు.
ఓకే.
అంటే total north Indian.
Okay. And అంటే నెక్స్ట్ టైమ్ ఈసారి వచ్చినప్పుడు మీ హస్బెండ్‌ని కూడా కల్పించండి. సో, ఒకసారి చూసి డిసైడ్ అవుతాం మేము.
ఆయనతో తీసుకున్నప్పుడు నన్ను వద్దులేండి.
ఎందుకు?
ఇప్పుడు ఇంటర్వ్యూ ఇద్దరిది కలిపి రాలేదు, వద్దులేండి. అంటే కెమెరా ఫియరెన్స్ చాలా ఎక్కువ, భయపడతాడు.
కెమెరా ఫ్రెండ్లీ పర్సన్ కాదా మీ హస్బెండ్?
అస్సలు లేదు.
ఓకే.
ఫేస్ టు ఫేస్ బాగుంటారు కొంతమంది, కెమెరాలో బాగుండరు.
మీరేమో జనాల్ని మోటివేట్ చేసి కెమెరాస్ ముందుకు తీసుకొస్తున్నారని విన్నాను. మీ హస్బెండ్‌ని మాత్రం మీరు మోటివేట్ చేయలేకపోయారా?
కొన్ని బండిలు అలానే ఉంటాయి, ఎంత పుష్ చేస్తాం అంత పుష్ చేస్తాం. Actually he's very simple guy.
బేసిక్‌గా ఒక చిన్న అంటే తెలుగులో ఇది ఒక జెంట్‌కి వర్తిస్తదనమాట సాంగ్. కాకపోతే ఏంటంటే మీన్ ఎంతమందినైనా గానీ జనరల్‌గా అంటే చేంజ్ చేయొచ్చు గానీ, మన ఇంట్లో మనిషిని మనం చేంజ్ చేయలేమని చెప్పేసి అంటూ ఉంటారు.
కోవిడ్లో ఒక సీక్వెన్స్ ట్రై చేశాను. అంటే అప్పట్లో నేను మిస్ ఇండియా ఇవేం కాకముందు I'm a YouTuber in Tamada media.
హ్మ్. అవును. తమిళతో
So lockdown effect, ఇదో ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి మేడ్ రాకపోతే అన్నట్టు. You don't believe, ఒక చిన్న రోల్ ఉంటుంది చెయ్యి నువ్వు అని చెప్పి చెప్పాను. ఆ చిన్న రోల్కి అది కూడా ఎలా చేశారంటే బాత్రూంలో ఆయన స్నానం చేపిస్తున్నాడు అబ్బాయికి అన్నట్టు
హ్మ్.
80 టేక్స్ తీసుకున్నారు అనుకుంటున్నా కెమెరామ్యాన్స్.
80 టేక్సా?
80 టేక్స్. అయితే అక్క
మీ హస్బెండ్ చాలా మంచి ఆర్టిస్ట్.
అక్క ఏంది అక్క అంటే నెక్స్ట్ టైం బావతో ప్లాన్ వేయకుండా అని చెప్పాను.
మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది మీ హస్బెండ్‌కి.
అందుకే వద్దు. ఇండస్ట్రీలో అస్సలు ఉండదు, వద్దు.
80 టేక్స్ అంటే చిన్న విషయమా?
పాజెంట్లో కూడా సమ్ టైమ్స్ he comes. అంటే ఒక టైంలో he says మీ, నేను కూడా మోడలింగ్ లాగా వాక్ చేశానని, కానీ అది నేను చూడలేను కాబట్టి నేను యాక్సెప్ట్ చేయను.
హ్మ్.
చేసావేమోలే అని అంటాను.
అంతే.
అనగానే when auditions happen or you know the pageant scenario whatever we're planning, he comes and ask me ఏంది ఎలా అవుతుంది నీకు ఐడియా ఉందా అని అడుగుతాను నేను.
బిఫోర్ మీరు ఇంతకుముందు ఇప్పుడంటే ఇది ఓకే. అంటే మిసెస్ ఇండియాగా ఓకే. అండ్ తమిళ మీడియాతో అసోసియేట్ అయ్యి ఉన్నారు. దానికంటే ముందు అసలు ఏం చేసేవారు?
Simple house wife.
Simple housewife. Okay.
మ్యారేజ్ అయిపోయినాక, yeah, once I'm married, పిల్లలు పుట్టినాక టోటల్లీ లైక్ పిల్లలు అంటే చాలా ఇష్టం.
పిల్లల్ని చూసి
మామూలుగా చిన్నప్పటి నుంచి చిన్న పిన్ని పిల్లలకి వీళ్ళకి నేను చాలా లైక్ కేర్ తీసుకునేదాన్ని.
కనెక్టెడా?
When it comes to my kids, definitely.
కానీ ఈ జనరేషన్‌లో కూడా అంటే ఇప్పుడు ఒకళ్ళు, ఇద్దరు అనే దాంతోనే అందరూ స్టాప్ అయిపోతున్నారు. బట్ మీరేంటి ముగ్గురు?
మీకు ముగ్గురు ఎక్కువ అనిపిస్తున్నారా?
కొంచెం అంటే చాలా మందికి లేడీస్‌కి ఇంట్రెస్ట్ ఉంటుంది. ముగ్గురు కాదు నలుగురు కూడా ఉండాలి అని చెప్పి. కాకపోతే ఏంటంటే అఫోర్డ్ చేయలేమేమో అని ఒక డౌట్ ఉంటుంది. ప్లస్ పెంచలేమేమో ఇప్పుడున్న బిజీ టైమ్‌కి అని చెప్పేసి ఇంకొక డౌట్ ఉంటుంది. అంటే పిల్లల్ని పెంచడానికి కూడా చాలా డౌట్స్ ఉంటున్నాయి ఇప్పుడు అంతే.
నేనైతే ఇంకా ముగ్గురితోనే స్టాప్ అంటే ఏడ్చాను.
అవునా? Okay.
Yeah, so it's okay, ఏం చేస్తాం. నాకు ఇంకా అదే అనిపిస్తుంది, ముగ్గురేనా అని.
అవునా? ముగ్గురు ఓకేనా? ఎలా ఉంటారు? అంటే okay.
They are very cute.
హ్మ్.
They are very cute.
కొట్టుకోవడం?
No, very understanding. My daughter, she's very understanding actually. ఎలా అంటే she understand my pain when I'm into ప్యాజెంట్లో ఉంటాను, మీటింగ్స్లో బిజీ ఉంటాను. So she take care of her both siblings.
కానీ పిల్లలకి ఒక చిన్న ఎంప్టీనెస్ ఉంటుంది. అంటే మదర్ కానీ అంటే మదర్ ఫాదర్‌లో ఫాదర్ బిజీ ఉన్న పిల్లలు ఓకే గానీ, బట్ మదర్ టైమ్ ఇవ్వలేకపోతే వాళ్ళు కొంచెం ఎంప్టీనెస్ ఫీల్ అవుతూ ఉంటారు.
ఆహా, లేదు, అలా ఏం లేదు. Whenever I have time, I just take them out. కానీ ఉంటుంది, సి, ఎంత బయట తీసుకెళ్ళేది ఉన్నా some situation they will share with mother, some situation father, ఇవి ఉంటాయి. కానీ whatever we're doing for their future only.
Yes. Because ఏంటి అంటే అది నేను కూడా అగ్రీ చేస్తాను. Because everything వాళ్ళ ఫ్యూచర్ కోసమే మనం చేస్తాం. కానీ ఇప్పుడు నేను వన్స్ స్టూడియో నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈ ఫీల్డ్‌లో ఎలా ఉంటుందంటే ఆఫ్టర్ 8 మాత్రమే గెస్ట్‌లని కన్ఫర్మ్ చేసుకోవాల్సుంటుంది. ఎందుకంటే షూట్స్ అంతా వాళ్ళ ప్యాకప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఏంటి స్కెడ్యూల్ అనేది చూసుకొని నేను షూట్ ఫిక్స్ చేసుకోవాల్సుంటుంది. నాకు ఇక్కడే ఒక్కోసారి 8, 9 అయిపోతుంది. ఇంటికి వెళ్ళి కాల్స్ మాట్లాడితే మా పాప నాతో ఫైట్ చేస్తదనమాట. నువ్వు ఇంటికొచ్చాక కూడా నాకు టైం ఇవ్వవా? ఇంట్లో కూడా నాతో టైమ్ స్పెండ్ చేయవా అని. అదే తనతో ఉంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్‌లో ఏం జరిగింది మొత్తం చెప్తూ ఉంటది. సో, నేను ఆ చిన్న చిన్న క్యూట్ మూమెంట్స్ మిస్ అవుతూ ఉంటాను ఒక్కోసారి.
కోవిడ్ చాలామంది లైఫ్ చేంజ్ చేసింది.
యాహ్!
సేమ్ వే నా లైఫ్ కూడా చాలా డిస్ట్రాయ్ అయిపోయింది.
హ్మ్.
లైక్ తెలియంది ఏముంది, కోవిడ్లో కొన్ని జాబ్స్ వెళ్ళిపోవడం. సో ఇక్కడ మా హస్బెండ్ది జాబ్ వెళ్ళలేదు, we were planning to international.
హ్మ్.
So అదే టైంలో లాక్డౌన్ వచ్చే వరకు నా ఇంటర్నేషనల్కి వెళ్ళలేదు, ఇక్కడ ఉన్న జాబ్ కూడా లాస్ అయిపోయింది మాకు.
అయ్యో! హ్మ్.
So I grown in golden spoons, but I carry myself like all the time I never depend on anyone.
హ్మ్.
నాది ఎలా ఉంటుందంటే I need to achieve something. So కోవిడ్లో నేను చాలా బిజినెస్లో చేశాను. సారీస్, ఆన్లైన్ సారీ బిజినెస్ చేశాను, శానిటైజర్స్ సేల్ చేసేదాన్ని.
శానిటైజర్స్.
యా, మాస్క్ సేల్ చేసేదాన్ని. Because ఆ టైం సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే మన కోసం కాకపోయినా మనకు అనుకున్న పిల్లలకి ప్రాపర్ ఫుడ్ కోసమే చేయాలి.
యెస్.
అది ఎంత రిచ్ ఎంత పూరా కాదు. కోవిడ్ ప్రతి ఒక్కరిని అలాంటి సిచ్యువేషన్లో తీసుకొచ్చింది.
కానీ ఇలా కూర్చొని ఇంటర్వ్యూ ఇవ్వడం అంత ఈజీ కాదు కదా!
కాదు.
ఇప్పుడేదో ఇలా కూర్చొని మీరు ఇంటర్వ్యూ ఇస్తున్నారు కానీ, బట్ this is not, అంటే ఇది అంత ఈజీగా ఇక్కడ దాకా రాలేదు కదా మీరు.
నో, అదే చెప్తున్నాను, నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను 2020లో. I got big responsibilities in my head. I lost my house due to not paying off EMIs. Sudden correct టైంలో అయినా జాబ్ పోవడం, కోవిడ్లో హై ప్రొఫైల్, దాంట్లో మార్కెట్ సెట్ అవ్వడానికి 2 years. ఎందుకంటే first wave, second wave is very dangerous. Third wave Covid మనకు అందరికి ఎంత ఎఫెక్ట్ అయిందో మన అందరికి తెలుసు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.